ఓం శ్రీ సాయిరామ్. వైష్ణవీయ తంత్రసారము నుండి గీతా మహిమ శ్లోకములు మరికొన్ని తెలుసుకుందాం. సాయిరామ్. గీతాధ్యాయ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిం ఉత్తమాం. గీతాధ్యయనము చేయుచు మరణించువాడు తిరిగి శుద్ధమగు మానవ జన్మను పడయను. గీతాభ్యాసమును మరలా మరలా చేయువాడు ఉత్తమముగు మోక్షగతిని పొందును. గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. యద్యత్ కర్మ చ సర్వత్ర గీతాపాఠ ప్రకీర్తితం తత్కర్మ తత్తత్కర్మ చ నిర్దోషం భూత్వా పూర్ణత్వమాప్నుయాత్. గీత అనేటువంటి శబ్దమును ఉచ్చరించుచు మరణించువాడు సద్గతిని పడయను. గీత యొక్క పఠనము సంకీర్తనము గావించుచు ఏ ఏ కర్మలు చేయబడుచుండునో అది అది అంతయు కూడా దోషరహితమై పూర్ణత్వమును పొందుచుండును. పితౄన్ ఉద్దిశ్య శ్రాద్ధే గీతాపాఠం కరోతి సంతుష్టా పితరస్తన్య సంతుష్టా పితరస్తన్య నిరయాద్యాంతి స్వర్గతిం. శ్రాద్ధకాలములో పితరులను ఉద్దేశించి ఎవడు గీతను పఠించునో అట్టి వాని పితరులు సంతుష్టులై నరకం నుండి స్వర్గమునకేగుదురు. సాయిరామ్.